స్థానిక నలభై రెండవ డివిజన్ టీడీపీ ఇన్‌చార్జ్ మళ్ల వెంకటరాజు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని డివిజన్ శానిటరీ సిబ్బందికి స్టీల్ కూలింగ్ వాటర్ బాటిళ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, గుడా మాజీ చైర్మన్ గన్ని కృష్ణ విచ్చేశారు. ఆయన చేతుల మీదుగా శానిటరీ సిబ్బందికి స్టీల్ వాటర్ బాటిళ్లు, స్వీట్లు పంచిపెట్టారు. గన్ని కృష్ణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో శుభకార్యాలు, జన్మదినోత్సవాల సందర్భంగా ఎంతో కొంత మేరకు సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మల్లా వెంకట్రాజును ఆయన అభినందించారు. మాజీ కార్పొరేటర్ తంగెళ్ల బాబీ, నలభై రెండవ డివిజన్ టీడీపీ కమిటీ నాయకులు కెవి శ్రీనివాస్, వానపల్లి శ్రీనివాస్, సింహాద్రి కోటి, సింహ సతీష్, Adari Lakshminarayana, Peruri Anji, P Bhairava, J Nani, D Bala, K Savitri, B Appalaraju, D Nagendra, Simhadri Lokesh తదితరులు పాల్గొన్నారు.
నలభై రెండవ డివిజన్ ప్రెసిడెంట్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమం జన్మదినం రోజునే ఏదో ఫ్లెక్స్లు కట్టేసి లేకపోతే కే- కేకులు కట్టేసి అవి ఇవి కాకుండా అందరికీ పనికొచ్చే విధంగా, ముఖ్యంగా శానిటేషన్ సిబ్బంది చాలా కష్టపడుతున్నారు. ఆ, వార్డుని అద్దంలా ఉంచడానికి చాలా శ్రమ పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళకి మంచినీరు వేసవిని దృష్టిలో పెట్టుకుని మంచినీరు బాటిల్స్ని ప్రజెంట్ చేయడం అనేది చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు వాళ్ళు వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా చేస్తే బాగుంటుందని చెప్పి నేను ఆశిస్తూ మరొకసారి మల్ల వెంకటరాజుకి నా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ గన్నికృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో వారి ఇంటి వద్ద నా పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా జరుపుకున్నందుకు ప్రత్యేకంగా వారికి నా వారికి నా కమిటీకి కూడా నా ధన్యవాదాలు. వేసవిని ఉపయోగించుకొని ఏదో పని చేయాలని మనం అనుకున్నాం. మా నలభై రెండు డివిజన్లో మంచి మంచి సేవలు చేస్తున్న మా శానిటరీ సిబ్బందికి ఒక కూలింగ్ బాటిల్, అంటే ఈ స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఇందులో వాటర్ వేసుకోవచ్చు, ఎక్కడైనా పట్టుకోవడం నిల్వ ఉంచుకోవడం బాగుంటుందని చెప్పేసి ఈ కేక్ కటింగ్ గట్ట కాకుండా లేకుండా ఏదో మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తాం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన నా కమిటీ సభ్యులకు, అలాగే మా పెద్దలు గణకృష్ణ గారికి అందరికీ కూడా నా తరపు నుంచి ప్రత్యేకమైన స్వాగతం తెలుపుకుంటున్నాను.